అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో విజయదశమి వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా మండిపల్లి దంపతులు స్వామి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఆలయ ప్రాంగణంలోని జమ్మి చెట్టుకు రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ రెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. విజయదశమి విశిష్టతను ఆలయ అర్చకులు మంత్రి రాంప్రసాద్ రెడ్డికి వివరించారు. ఆలయ ఈవో డివి రమణారెడ్డి అర్చకులతో కలిసి మంత్రి దంపతులకు పూర్ణకుంభం స్వాగతం పలికారు.
ఉత్తమ రాజ్యాధికార సిద్ధిరస్తు సదా వీరభద్రేశ్వర అనుగ్రహ ప్రసాద.
వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని శమీ శమీ శమయతే ప్రియదర్శి.
ఈ దసరా పురస్కరించుకొని రాయచోటి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించడం జరిగింది. ఈరోజు రాయచోటి పట్టణంలో వెలిసిన భద్రకాళి సమేత వీరభద్ర స్వామి గుడికి పట్టు వస్త్రాలు సమర్పించడం చాలా సంతోషంగా ఉంది. రాయచోటి అంటే రాచవీడు. ఈ గడ్డలో వెలిసిన వీరభద్ర స్వామి అమ్మవారి దయ వల్ల కొన్ని వందలాది సంవత్సరాలుగా ఈ ప్రాంతం సుభిక్షంగా ఉంది. ఈ తండ్రి అలాగే అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలతో ఈ ప్రాంత ప్రజలందరూ చల్లగా ఉండాలని ప్రార్థిస్తూ, అలాగే కూటమి ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలంతా రాబోయే కాలాల్లో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను.